TSPSC ప్రక్షాళన చర్యలు వేగవంతం చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ డాక్టర్ మనోజ్ సోనీతో భేటీ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి. ఇక అధికారులు యూపీఎస్సీ పనితీరు, పరీక్షల నిర్వహణ, ఇతర అంశాలను అధ్యయనం చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి, అధికారులు. TSPSC ప్రక్షాళన చర్యలను వేగవంతం చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఢిల్లీలోని యూపీఎస్సీ చైర్మన్ డాక్టర్ మనోజ్ సోనీతో భేటీ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్, అలాగే అధికారులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థుల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అనుమానాలు, ఇటీవల జరిగినటువంటి అనేక పరిణామాలలో వచ్చినటువంటి వివాదాలు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని TSPSC అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు ఒక శాంక్టిటీని, దానికి ఉన్నటువంటి క్రెడిబిలిటీని మరింత దృఢతరం చేసేందుకు గాను తెలంగాణ ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా యూపీఎస్సీ లో ఉన్నటువంటి నమూనాను ఆధారం చేసుకుని మరింత పకడ్బందీగా పరీక్షల నిర్వహణ, పాలనా వ్యవహారాలు, ఇతరత్ర అనేకమైనటువంటి అంశాలను కూడా వాటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని కూడా జోడించి పబ్లిక్ సర్వీస్ కమిషన్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా మరింత దృఢతరం చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం ఉంది. ఆ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా సీనియర్ నాయకులు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా యూపీఎస్ చైర్మన్ తో కలిశారు, మాట్లాడటం జరిగింది, అనేక అంశాలు చర్చించారు, వాటికి ఉన్నటువంటి సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా పాల్గొన్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అతి త్వరలోనే తక్షణ చర్యలు ఉంటాయి. క్రెడిబిలిటీని, శాంక్టిటీని మరింత దృఢం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం చాలా పట్టుదలతో ఉంది. ఆ మేరకు విద్యార్థుల్లో, నిరుద్యోగుల్లో కూడా ఒక విశ్వాసాన్ని పాదుకొల్పేందుకు చర్యలు తీసుకోబోతుంది.
ఓకే ప్రసాద్.